Audio Jungle.
తమాషా అయిపోయిందా అధికారులు మీకు?
ఏం అధికారం ఏం అధికారం
తమాషా అయిపోయిందా? ఏ- ఏమి మా కంప్యూటర్ చూపించాలి ఇప్పుడు. నేను చూపించాలి. నేను ఇక్కడే కూర్చుంటా.
చెప్పు.
కా- కాదు సార్, మేము ఉంటున్నామని మా మా మీద ఒక కంప్లైంట్ పెట్టాడు. నేను చదువు ఆయన అనవసరంగా దాన్ని తీసుకుని వచ్చాడు. దానికి ఆయన ఇంట్లో చూపించకపోతే ఇప్పుడు ప్రతిసారి ఏ అంశం లేదంటే అదే తీసుకొని వస్తారు, మళ్ళీ అదే మీద నిరంతరం నువ్వు ఆధారం చూపించకపోతే అది చూపే, నేను ఈడే కూర్చోమంటాను.
చెప్పింది ఆపండి. ఈ ఆర్డీ గారు చెప్పలేదు.
ఇప్పుడు ఆ సందర్భం వచ్చింది కాబట్టి ఒక ఒక లెటర్ ఒక లెటర్ ఒకసారి లేదు లేదు మేము ఒప్పుకోం. నాకేం అవసరం అండి, ఈడ అందరూ ఆయన ప్రూవ్ చేయాలి, ప్రూవ్ చేయాలి ఆయన. ఒకసారి చైర్పర్సన్ గారు ఒకసారి వినండి. మా మా ఇప్పుడు ఆ- ఆయన పెట్టిన లెటర్ ఒకసారి చదివి చూపిస్తాను. అంటే మేమేం అంత అసమాయకం పడతామా అధికారులు అంటే ఎటువంటి ఆధారం లేకుండా మీ దగ్గర ఆధారం ఉంటే ప్రూవ్ చేయండి.
చెప్పారు కదా సార్, మీరు ఆషామాషి కాకుంటే వినండి, మేము చెప్పింది వినండి. ఆషామాషి కాకుంటే
ఇక్కడ ఇక్కడ కౌన్సిల్ ముందర పెట్టండి, ఆధారం కౌన్సిల్ ముందర పెట్టు.
ఒక కమిషనర్ ఎంక్రోచ్మెంట్ అంటాడు, ఒక కమిషనర్ ఆధారం అదే
డబ్బులు అందుతున్నాయని మీరు ఎట్లా చెప్తారు? మీ ఆధారం చూపించుగా.
చెప్పండి మీరు.
ఈ కౌన్సిల్ ముందర పెట్టు. ఇక్కడ పెద్ద ఆయన ఉన్నారు, చైర్పర్సన్ గారు, కౌన్సిల్ ఉంది, ఆధారం పెట్టు.
సరే సరే, మీరు ఎందుకు యాక్షన్ తీసుకోవాలి చెప్పండి.
ఏం యాక్షన్ తీసుకోవాలా?
మీరు నోటీసు డెమాలిష్ డెమాలిష్
దానికి మేము ఆల్రెడీ మీకు రిప్లై కూడా ఇచ్చాం. ఏం యాక్షన్ మీ- మీకు నచ్చినట్టు తీసుకుంటారా యాక్షన్?
డెమాలిష్ చేస్తామని చెప్పిన బిల్డింగ్ ఎందుకు డెమాలిష్ చేయాలో చెప్పాలి.
నేను ఒకటే కోరుతున్నాను, చైర్పర్సన్ గారు కానీ గౌరవ ఎమ్మెల్యే గారు కానీ ఆయన దగ్గర ఆయన ఇచ్చిన స్టేట్మెంట్కి ఆధారాన్ని ఇక్కడ చూపించాలి, లేదా దాని గురించి క్షమాపణ చెప్పాలి.
నువ్వేది మాట్లాడేది? ఈ రోజు ఉన్నారు పోతాం. గవర్నమెంట్ స్థలం కబ్జా అయితే వీళ్ళు పట్టించుకోలే, ఇలా మాట్లాడతారు. అందరికి తెలియాలా, అందరికి తెలియాలా. ఒక కమిషనర్ వచ్చేసి ఇది ఎంక్రోచ్మెంట్ నేను తొలగిస్తాను, మీరే తొలగించుకోండి, లేదంటే నేను తొలగిస్తా అంటాడు. ఇంకో కమిషనర్ వచ్చి ఇది ఎంక్రోచ్మెంట్ లేదు అంటాడు. ఎవరు కరెక్టో ఎవరు రాంగో ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు చెప్పండి. ఏదో ఆధారాలు కావాలంటే ఆధారాలు, ఇది దీనికి సమాధానం చెప్పండి.
సార్ అదేం వాళ్ళ ఆస్తి కాదు సార్, అది ఎంత ఆవు ఉంది అంటున్నాడు.
నా ఆస్తి, నా ఆస్తి,
అతని ఆస్తి అయితే కాదు అది. చైర్మన్ గారు, అతని ఆస్తి అయితే కాదు.
నా ఆస్తి చెప్పండి.
నేను గంట సేపు చెప్తా దాని మీద, నేను గంట సేపు చెప్తా, దాని వెనక మీరు ఏం మాట్లాడాలో చెప్తా.
కమిషనరు సాయి
మీరు సిద్ధంగా ఉన్నారా? సార్, సార్ ఒక అంశం మీద ఆధారాలు ఉంటే మనం మాట్లాడతాం. ఇప్పుడు ఆ ఎంక్రోచ్మెంట్ ఇచ్చేది కమిషనర్ కాదు, ఎంక్రోచ్మెంట్ ఉందా లేదా అనేది కమిషనర్ కాదు. అక్కడ సర్వే ఉంటాడు, సర్వే ఇచ్చిన రిపోర్ట్ కమిషనర్ ఇస్తారు.
మీరు ఎందుకు హింస పెడతారు?
ఊరికే కూర్చో మాట్లాడకూడదు. మేమేం ఏం కాదు, ఊరికే కూర్చో ఉంటావా?
లూజ్గా మాట్లాడినా కరెక్ట్ కాదు.
గట్టి మాట్లాడతాడు కదా, నేను స్పష్టంగా అడుగుతానా, ఇక్కడ అందరు తెలుగు వస్తుంది, మీడియా ఉంది, ప్రొద్దుటూరు ప్రజలకు తెలియాలా. సెప్టెంబర్ అక్టోబర్ కరెక్ట్ డేట్ గుర్తులేదు. గతంలో ఉండబడిన కమిషనర్, ఈయనకంటే ముందున్న కమిషనరు, ఇది ఎంక్రోచ్మెంట్ అయ్యింది, ఒక వారం రోజుల లోపు మీరు ఈ ఎంక్రోచ్మెంట్ తొలగించని ఎడల మా ఖర్చులతో మేము తొలగిస్తాము అని చెప్పి నోటీస్ ఇచ్చారు వీళ్ళు, ఆ కమిషనర్. అంటే వీళ్ళు సర్వే చేయండి, అది ఎంక్రోచ్మెంట్ లేనిది, ఇది డెమాలిషన్ నోటీస్ ఇస్తారా? Point number one. Point number two, ఇప్పుడు ఈ ఈ కమిషనర్ గారు వచ్చి ఎంక్రోచ్మెంట్ లేదని చెప్తారు. దీంట్లో నాకు తెలియాల్సింది ఒకటే, ఆ కమిషనర్ కరెక్టా, ఈ కమిషనర్ కరెక్టా? Very simple. కేవలం గట్టి గట్టి మాట్లాడేట్టు కాదు, నేను మాట్లాడతా, నేను ప్రజాప్రతినిధి, ప్రజలు ఎన్నుకున్నారు, I'm responsible citizen. మీరు ఈ రోజు ఇక్కడ ఉంటారు, నేను చచ్చేదాకా ఇదే ఊర్లో ఉండాలా మీరు అనుకుంటారేమో. నాకున్న తాపత్రయం మీకు లేకపోవచ్చు. ఇది నా ఊరు, ఇది నా ఊరు, అదేదో మాట్లాడతా.
మీరు చైర్పర్సన్ గారిని ఉద్దేశించి మాట్లాడండి, నాయకుడు కాదు. మీరు అక్కడ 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 పాయింట్ అవుట్ చేసి మాట్లాడారు. ఇప్పుడు అడిగినట్లుగా మర్యాదగానే సంబోధించుకొని ఉండింటే ఇబ్బంది లేదు. ఆయన అన్న లూజ్ మాట నా కోపం ఎక్కడ వచ్చిందంటే, నెల నెల అధికారులకు పైసలు అందుతున్నాయంటే ఆయన చూశారా లేదా ఆయన ఏమైనా ఇప్పించారా? అది నా కోపం వచ్చిన అంశం. ఇన్ని ఇన్ని నేను నేను మా మీరు మాట్లాడేటప్పుడు నేను మౌనంగా విన్నాను. ఆయన మాట్లాడుతున్నప్పుడు నేను మౌనంగా విన్నాను. నా ఆన్సర్ వినే ఓపిక లేకపోతే నేను అవసరం లేదు. ఇప్పుడు ఆ లూజ్ మాట అన్నందుకు మేము బాధపడి, అధికారులు అంటే ఏమంటే మేము కాదా, నేను అధికారి కాదా, మా వాళ్ళందరూ మా అధికారులు కాదా? మరి నన్నంటే వాళ్ళంటే ఒకటి. ఇప్పుడు ఇదే క్వశ్చన్ ఎన్ని ఐదు నెలలు, ఇది ఆరో నెలలు నేను కౌన్సిల్ మీట్లో ఉన్నాను. మనం చాలా ఓపికగానే నేను సమాధానం చెప్తున్నాను. ఇప్పుడు ఆ లూజ్ మాట అనడం వల్లనే నేను కోపంగా అన్నాను తప్ప సభా మర్యాదను పాటించకుండా ఉండే వ్యక్తిని కాదు. దయచేసి కౌన్సిల్ సభ్యులు కూడా అర్థం చేసుకోవాలని జరిగేది. ఇంకా రెండోది, ఇప్పుడు ఇప్పుడు జిల్లా సర్వేతో సర్వే చేయించాలంటున్నారు. ఇప్పుడు ఆల్రెడీ గతంలో మన దగ్గర ఉన్న కిషోర్ అనే సర్వే ఇక్కడ మనందరికీ తెలుసు, అతను చాలా ఫ్రాడ్ చేసి నా సంతకాలే ఫోర్జరీ చేస్తే ఆయన సస్పెండ్ చేసి జైల్లో కూడా పెట్టించారు, కేసు అయింది. ఆ సర్వే ఇచ్చిన రిపోర్టు బేస్ చేసుకొని హడావుడిగా ఆయనకి ఎంక్రోచ్మెంట్ నోటీస్ ఇచ్చారు. నేను ఆ సర్వేని పిలిచి అడిగితే, సార్ నన్ను అప్పుడు ప్రెజర్ చేసి చేయించారు కాబట్టి నేను హడావుడిగా చేశాను, నేను పూర్తిగా సర్వే చేయలేదు అనే క్వశ్చన్ ఆయన చెప్పాడు. మీరు ఆయన పిలిపించుకొని కూడా అడగచ్చు.